మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పవిత్రమైన శ్రేష్టమైన నామానికి మా ప్రభు అయిన క్రీస్తు పేరిట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, మీ విలువైన వాక్కులను నేర్చుకోవటానికి మీ సన్నిధులు ఈ విధంగా మేము ఉండగలుగుటకు కృప చూపించినందుకు, అలానే మీ పిల్లలకు కొద్దిమందికైనా మీ సందేశాన్ని అందించుటకు ఇచ్చిన ఈ మంచి అవకాశమును బట్టి మా ప్రభు అయిన క్రీస్తు పేరిట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ విలువైన సంగతులు మాకు నేర్పండి, మా ఆత్మీయ జీవితాలను బలపరచండి. మీ సన్నిధిలో మీ యందు భయభక్తులు కలిగి యథార్థ హృదయులమై బ్రతుకుటకు, మీ కుమారుని కొరకు సాక్షులుగా జీవించుటకు మీ కృపా కటాక్షములు మా అందరిపై ఉంచమని అర్థిస్తూ యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన మనవులు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయమందు దేవుడు మనకిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి మనమందరం కూడా దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఎందరికో లేని భాగ్యం దేవుడు ఈ దినమును ఈ సమయమును మనకిచ్చాడు అంటే తన మాటలను ఆలోచించాలి అని, తన మాటలు నేర్చుకోవాలి అని, ఆయన మనస్సు ఏంటో తెలుసుకోవాలి అని దేవుడు మనిషికి లేదా మనుషులందరికీ ఇచ్చే సమయం, మార్పుకై ఇచ్చే తరుణం. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మంచిని చెడగొట్టి, అనగా మంచిదానిని చెడగొట్టి మంచి లేని మనిషి. మంచిది ఏది? మంచిదానిని చెడగొట్టాడు అంటే మంచిది ఏముంది? మంచిది అన్నది ప్రతి మనిషికి ఉపయోగపడేది. మంచిది ప్రతి మనిషి ఉపయోగించేది. మంచిని ప్రతి మనిషి ప్రేమించేది.
దేవుని విషయానికి వస్తే ఆయన అందరికంటే ముందుగా ఉన్నవాడు. ఈ లోకం పుట్టకముందు, దేవదూతలను దేవుడు కలిగించకముందు తండ్రి ఒంటరివాడిగా ఉన్నాడు. తండ్రి అనగా దేవుడు ఆత్మ, ఆత్మస్వరూపి, కంటికి కనిపించనివాడు, అదృశ్యుడు. దేవుడు మంచివాడు, ఎవరికి అన్యాయము చేసేవాడు కాడు. దేవునికి పక్షపాతము లేదు. దేవుడు పక్షపాతి కాడు. అందరి పట్ల మంచి చేసేవాడు, అందరికీ మంచిని పంచేవాడు, అందరి కోసం మంచిగా ఆలోచించేవాడు కన్నతండ్రి. బైబిల్లో కూడా దేవుని కోసం గ్రంథకర్త యిర్మీయా గారు రాస్తూ దేవుడు మంచివాడు అనే పదాన్ని ఆయన తెలియజేశాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా మంచివాడు. మంచితనానికి మూలాన్ని మనం ఆలోచిస్తే దేవుడు, మంచికి మూలాన్ని పరిశీలిస్తే కనిపించేదే అందరికీ జన్మనిచ్చిన తండ్రి. ఆయనలో ఉంది మంచి, మంచివాడు అన్న విషయాన్ని బైబిల్లో మనం చూడగలిగితే యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచన భాగాన్ని చూడగలిగితే ప్రియులారా, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం.
ముప్పై మూడో అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా మంచివాడు. పదకొండవ వచనం. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును.
యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. దేవుడు మంచివాడు, దేవుడు మంచివాడు. మంచివాడు మంచి పనులు చేస్తాడు. మంచివాడు మంచిని చేసి చూపిస్తాడు. మంచివానిలో ఉండే గుణాలు, గుణలక్షణాలు, సుగుణాలు చాలా అందరూ ఇష్టపడేవిగా, అందరూ ఇష్టపడే విధంగా మంచివానిలో గుణలక్షణాలు, స్వభావ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రపంచంలో ఉన్న మనుషులు మొదటి మానవుడైన ఆదాము లో నుంచి రాకముందు, ఆదామే పుట్టకముందు, ఆదాము కంటే ముందు విశ్వం సృష్టి పుట్టకముందు, దేవుడు కలిగించకముందు ఒంటరిగా ఒంటరిగా ఒంటరివాడుగా ఉన్న ఆ తండ్రి మంచివాడు.
మంచివాడు మంచి చేయాలి. దేవుడు మంచి చేశాడు. దేవుడు చేసిన మంచి ఏంటి అన్న విషయాన్ని మనం ఒకసారి బైబిల్లోకి వెళ్ళి ఆలోచించగలిగితే ప్రియులారా, ఆదికాండం ఒకటో అధ్యాయం, ఆదికాండం ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచ్చిన భాగాన్ని చదవగలిగితే,
దేవుడు
ఆదికాండం ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, దేవుడు
దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు
తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను.
అది చాలా మంచిదిగా నుండెను.
చూసారా, దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు ఏం చేశాడు దేవుడు? అనంతమైన విశ్వాన్ని, ప్రకృతిని కలిగించాడు. ఇందులో జలచరములు, జంతువులు, పక్షులు, పురుగులు, పశువులు, మృగాలు, ఆకుకూరలు, కాయగూరలు, ధాన్యపు గింజలు, నింగి, నేల, నీరు, సూర్య చంద్ర నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, భూమిలో ఉండే సంపద, ఇవన్నీ దేవుడు చేసినవి. సమస్తాన్ని మట్టి నుండి పుట్టించాడు. భూమి పుట్టించుగాక అని పలుకగా ఆ ప్రకారం ఆయను. మొదటి దినమాయను, రెండవ దినమాయను, మూడవ దినమాయను, నాలుగో దినమాయను, ఐదవ దినమాయను, ఆరవ దినమాయను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు, తాను చేసినది తాను చేశాడు. ఎవరి కోసం? మన కోసం చేశాడు దేవుడు. తానే కష్టపడ్డాడు, తానే మనందరి కోసం ఎంతో ఆలోచించాడు. తానే మనకు అనగా తరతరాలు పుట్టుకొని వచ్చిన తరగని ఆస్తిని ఒక స్వాస్థ్యముగా, ఒక గిఫ్టుగా అనంతమైన విశ్వాన్ని ఇవ్వాలనుకున్నాడు. దేవుడు చేశాడు, కష్టపడ్డాడు, విశ్రాంతి లేకుండా అలసిపోయాడు. మన కోసం ఆలోచించాడు, మన కోసం కష్టపడ్డాడు, మన కోసం తండ్రి శ్రమించాడు, మన కోసం అలసిపోయాడు. అందుకే దేవుడు విశ్రాంతి తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది, ఏర్పడింది అన్న విషయాన్ని కూడా రెండో అధ్యాయంలో మనం చూడగలం. ప్రియులారా, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా బాగుంది, మంచిదిగా నుండేను. మంచిది. ప్రకృతిలో ఏది మంచిది కాదు చెప్పండి? సమస్తం మంచిదే. చెట్లు మంచివే, నీరు మంచిదే. ఉప్పు నీరు కదండి, ఎలా మంచిది అనుకుంటున్నారా? ఉప్పు నీరుతోనే ఉప్పును తయారు చేస్తున్నారు. ఉప్పు మంచిది కాదా? మంచిదే. వంటలోకి వేసుకుంటాం, ఉప్పు మంచిదే, నీరు మంచిదే, ఆకాశం, గ్రహాలు, నక్షత్రాలు, ఉపగ్రహాలు అన్నీ మంచివే. భూమి, భూమి నుంచే మనకు పంటలు, భూమి నుంచి మనకు ఆహారం మంచిది. సమస్తాన్ని దేవుడు చూశాడు. కష్టపడి చేసి నా పిల్లలకి ఎలా ఉంటుంది ప్రకృతి అని చూ చూస్తే ఓ కొండలతోనూ వాగులతోనూ వంకలతోనూ రంగురంగులు అలంకరణతో ఉన్న అందమైన ప్రకృతిని చేసి దేవుడు ఆనందించాడు. నా పిల్లలు, రాబోయే నా పిల్లలు, ఆదాము నుంచి పుట్టుకొని వచ్చే ప్రతి జాతి మనుషులు ఈ అనంతమైన విశ్వాన్ని చూసి సంతోషపడాలి. సంతోషపడటమే కాదు, ఆనందించడమే కాదు, వారిలో లేదా వారు ఆనందించడానికి సంతోషించడానికి ఒక తండ్రిగా నేనే మూలమని తెలుసుకుంటారు. నన్ను గుర్తించ నన్ను గుర్తించాలి. నేను ఇచ్చినవి తిని చూసి, ఆ వాసన చూసి, రుచులు చూసి, ఆ తీయదనాన్ని చూసి, ఆ పులుపును చూసి ఒక తండ్రిగా నన్ను స్మరించుకోవాలి నా పిల్లలు. మా నాన్న ఎంత గొప్పగా చేశాడు మా కోసం, మా తండ్రి ఎంత కష్టపడ్డాడు మా కోసం, మా కోసమే ప్రకృతిని చేశాడు, మా కోసం చేయడానికి తానే కష్టపడ్డాడు. ఆయన పట్ల ఎల్లప్పుడూ మేము కృతజ్ఞులము కలిగి బ్రతకాలి. ఆయన యందు భయము భక్తి కలిగి జీవించాలి. ఆయన కోసం మేము బ్రతకడం కోసమే ఈ అనంతమైన విశ్వాన్ని చేశాడు అని తనను జ్ఞాపకం చేసుకోవడానికి, తనను స్మరించుకోవడానికి, తన స్వరూపాలుగా పుట్టిన పిల్లలు తన కోసం బ్రతకడానికే ఈ అనంతమైన విశ్వాన్ని అనగా మంచి ప్రకృతిని చేసి మనిషి పాదాల క్రింద ఉంచాడు. సమస్తం ఈరోజు ఆరడుగుల ఆకారం కలిగిన మనిషి పాదాల క్రింద ఉందంటే మీరు నమ్మగలరా? నమ్మాలి. బైబిల్లో దేవుడు తెలియచేసిన మాట, సమస్తము నరుని పాదముల క్రింద నువ్వు పెట్టావు. నరుడు ఆరడుగుల ఆకారం కలిగినవాడు. ఇంత చిన్ని ఆకారం కలిగిన మనిషికి ఇంత సువిశాలమైన ప్రకృతిని దేవుడు చేశాడు అంటే ఆయన ఎంత మంచివాడో, ఎంత ప్రేమ కలిగిన వాడో, మన కోసం ఎంత ఆలోచించాడో ప్రతి మనిషి ఆలోచించాలి. మనిషి ఈరోజు స్వతహాగా ఏది కూడా తయారు చేయలేడు, అది ఇంపాసిబుల్. మనిషి ఏది కూడా తన సొంతంగా ఏ వస్తువును తయారు చేయలేడు. తాను తయారు చేయాలన్నా ప్రకృతిలో ఉన్న వస్తువును తీసి తనకు అనుకూలంగా తయారు చేసుకోగలడేమో కానీ తన ఆలోచనతో, తనకున్న పరిజ్ఞానముతో ఏ వస్తువును కూడా మనిషి తయారు చేయలేడు. ఎందుకు అంటే ఈ ప్రకృతి అంతా దేవుడు చేసింది. ఆయన మహా జ్ఞానముతో కలిగించిన ప్రకృతి. అసలు ఈ ప్రకృతిలో ఉండే పదార్థాలు, ఏంటో కూడా తెలియదు. రాయి ఆ పదార్థం ఏంటో తెలియదు. కానీ మనకు కనిపించే పదార్థం దృఢంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, కానీ ఆ పదార్థం ఏంటో తెలియదు. ఇలా మనిషి ఆలోచనలకు అందని పదార్థాలు ఎన్నో ప్రకృతిలో ఉన్నాయి. ఈరోజు శాస్త్రవేత్తలు ఎన్నో మొక్కలకు పేర్లు పెట్టారు, కానీ వాస్తవానికి అవి ఆ పేర్లు వాటికి వర్తిస్తాయో కూడా తెలియదు. వాళ్ళకు తెలిసిన వరకు వారికి ఉన్న పరిజ్ఞానాన్ని బట్టి వారు పేర్లు పెట్టారు, కానీ వాస్తవానికి వాటి పేర్లు అవి కాకపోవచ్చు. క్రీస్తునందు ప్రియులారా, ఆదికాండం ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చదువుకున్నాం. దేవుడు తాను చేసినది తాను చేసినది తాను చేశాడా? అవును. ఎవరి కోసం? మన కోసమే. తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను.
అది చాలా.
చాలా మంచిది. నువ్వు తినే కూరగాయ మంచిది, నువ్వు త్రాగే నీరు మంచిది, నువ్వు అనుభవించే గాలి మంచిది, నువ్వు నివసించే భూగ్రహం మంచిది, నువ్వు అనుభవించే వర్షం మంచిది. సమస్తం అంతా మంచిగా ఉండాలని, అంతా తన పిల్లలకు మంచే జరగాలని మంచివాడు చేసిన మంచి పనులవన్నీ. తన కోసం ఆలోచించాలని, తన కోసం మంచిగా బ్రతకాలని దేవుడు మంచి వాటినిచ్చాడు. మంచి తండ్రి, అందరికీ జన్మనిచ్చినవాడు. మంచి చేసిన దేవునిని సమాజం గుర్తించక మనిషి చెడిపోయాడు. ఎప్పటి నుంచి? బాల్యం నుండి చెడిపోయాడు. తన అనాది సంకల్పం మేరకు మనిషికి జన్మనివ్వాలి అన్న ఆలోచన కలిగిన తండ్రి అనేకుల కొరకు, అందరి కోసం ప్రకృతిని చేసి మంచిదానిని ఇచ్చాడు. ప్రకృతిలో మనిషి ఆదాముని ప్రవేశపెట్టాడు. మొదటి మానవుడైన ఆదాముని ప్రకృతిలో ప్రవేశపెట్టి అతని గర్భము గుండా అనేకులను తీసుకుని వచ్చాడు. యావత్తు భూమి మీద కాపురముండుటకు ఒకని నుండి ప్రతి జాతి మనుషులను దేవుడు ఉద్భవింపచేశాడు, జన్మింపచేశాడు. ఇలా ఆదాము మొదలుకొని పుట్టుకొని వచ్చిన ప్రతి జాతి మనుషులు నేటి సమాజంలో మంచి ప్రకృతిని అనుభవిస్తున్నారే కానీ, మంచి గాలిని అనుభవిస్తున్నారే కానీ, మంచి పండ్లు తింటున్నారే కానీ, మంచి ఆకుకూరలు అనుభవిస్తున్నారు కానీ, మంచి ప్రకృతిలో ఉన్న ప్రతిదానిని ఆస్వాదిస్తూ ఆనందంగా గడుపుతున్న మనిషిలో మంచితనం అన్నది లేకుండా పోయింది, కనుమరుగైపోయింది. కారణం వారి బాల్యము నుండి చెడ్డది.
అందుకే బైబిల్లో కూడా ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచన భాగాన్ని చూడగలిగితే, ఆదికాండం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచన భాగాన్ని చూడగలిగితే ప్రియులారా, అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను అని.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది.
ఎందుకంటే నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
నేనిప్పుడు చేసిన ప్రకారముగా
వారి హృదయ ఆలోచన, హృదయములో నుండి పుట్టే ఆలోచన, ఆలోచనలకు కేంద్రస్థానం, ఆలోచనలకు కేంద్రస్థానం హృదయం. హృదయము నుండి పుట్టే ఆలోచన మంచిది కాదట, చెడ్డది. దేవుడు మంచివాడు, సమస్తాన్ని కలిగించి మంచి ప్రకృతిని మనిషి పాదముల క్రింద పెడితే సమస్తాన్ని అనుభవిస్తున్న మనిషిలో మంచితనం లేదు, చెడు. బాల్యం నుండి మనిషి చెడిపోయాడు. అందుకే అది ఆదికాండం ఆరో అధ్యాయము ఐదు ఆరు వచన భాగాలు చూడగలిగితే, ఆదికాండం ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు, నరుల చెడుతనము భూమి మీద గొప్పది.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ.
మనిషి అనుభవించింది మంచిదే, కానీ మంచిని అనుభవించిన మనిషి, మంచిని రుచి చూసిన మనిషి, మంచి కావాలని కోరుకున్న మనిషి తాను మాత్రం చెడిపోయాడు. తినే తిండి మంచిదిగా ఉండాలంటాడు, కట్టే బట్ట మంచిదిగా ఉండాలంటాడు, త్రాగే నీరు మంచిదిగా ఉండాలనుకుంటాడు, పీల్చే గాలి మంచిదిగా ఉండాలనుకుంటున్నాడు. అన్ని మంచివి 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 కావాలి అనుకుంటున్న ఈ మనిషి మాత్రము మంచిగా లేడు. ఎలా ఉన్నాడు అంటే నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది, చెడిపోయారు. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అన్న తండ్రి మరలా భక్తుడైన మోషే గారి ద్వారా ఏమని వ్రాయిస్తున్నాడు చూడండి. అదే ఆదికాండం ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో,
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయియుండెను.
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
భూమి మీద సమస్త శరీరులు.
చెడిపోయారందరూ అక్రమకారులుగా, అన్యాయస్తులుగా, దోచుకునేవారుగా, దోపిడిగాండ్రుగా అందరూ మారిపోయారు. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు ప్రకృతి అంతా పవిత్రంగా, కల్మషము లేనిదిగా, పవిత్రంగా కనిపించింది. కానీ పవిత్రమైన కల్మషము లేని ప్రకృతిలో మనిషి అపవిత్రుడుగా మారిపోయాడు.
కల్మషం కల్మషం కలిగిన వాడుగా మారిపోయాడు. ప్రకృతి పవిత్రమైనది, కల్మషం లేనిది. మనిషి అపవిత్రుడుగా, అన్యాయస్తుడుగా, కలంకుడుగా మారిపోయాడు. మనిషి కీడు చేయడంలో గొప్పవాడయ్యాడు, చెడు చేయడంలో గొప్పవాడయ్యాడు. అందుకే ఈ ప్రకృతిని కూడా మనిషి తన సొంత ఆలోచనతో, సొంత జ్ఞానంతో చెడగొట్టాడు. ప్రకృతి క్రమం తప్పేటట్లు చేసింది మనిషే. ప్ర ప్రకృతి ఒక క్రమంగా నడవడానికి క్రమపద్ధతిని నియమించిన వాడు దేవుడైతే, ప్రకృతి తన గతి తప్పడానికి, ప్రకృతి తన క్రమాన్ని తప్పడానికి కారకుడైన వాడు మనిషి. అంటే దేవుడు చేసిన ప్రకృతిని గతి తప్పే విధంగా చేసినవాడు మనిషి. దానికి ఉదాహరణగా మనం చూడగలిగితే, ప్రపంచంలో ఈరోజు వాహనాలు ఎన్నో మనిషి కనుగొన్నాడు. వాహనాలు, భూమి మీద తిరిగే వాహనాలు, అది ఒక లారీ కావచ్చు, కారు కావచ్చు, బస్సు కావచ్చు, వెహికల్స్, రకరకాలుగా వెహికల్స్ భయంకరంగా ఈరోజు కార్లు, ఒక అమెరికా దేశం కావచ్చు, ఒక ఢిల్లీ ప్రాంతం కావచ్చు, ఒక జపాన్, ఒక లండన్, ఈ దేశాలలో మనం చూడగలిగితే ఏ దేశాన్ని చూసినా వాహనాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ వాహనాలు తిరగటం వలన, ఈ వాహనాలు తయారు చేయటం వలన, ఈ వాహనాలలో నుంచి వచ్చే ఆ పొగ ఏదైతే ఉందో అది ప్రకృతిలో కలిసిపోయి కాలుష్యంగా మారిపోయింది, విషవాయువుగా మారిపోయింది. ప్రకృతిలో దేవుడు మంచి గాలిని పెట్టాడు, ప్రాణవాయువు. ప్రాణవాయువు అది పుట్టిన బిడ్డ మొదలుకొని చచ్చిపోయేంత వరకు, చనిపోయే ముసలవాని వరకు అవసరమైన ప్రాణవాయువు ప్రకృతిలో దేవుడు ఉంచాడు. ప్రాణవాయువు పవిత్రమైనది. ప్రాణవాయువు చాలా మనిషి ఆరోగ్యానికి ఉపయోగపడేది. ఈ వాయువును పీల్చుకోవటం వలన రక్త ప్రసరణ, గుండెకు గుండె జబ్బు లేకుండా, ఏ ప్రాణహాని కలగకుండా ఈ ప్రాణవాయువు అన్నది మనిషికి ఉపయోగపడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కావాలన్నా, మనిషిలో ఉన్న రక్తం అది శుద్ధి చేయబడాలన్నా ప్రాణవాయువు అన్నది చాలా అవసరం. అందుకే మనిషి ప్రతిరోజు ఎన్నో వేల సార్లుగా పీలుస్తున్నాడు ప్రాణవాయువుని.
ఈ ప్రాణవాయువే ఈరోజు ఈ ఆధునిక టెక్నాలజీని బట్టి కనుగొనబడిన ఈ వాహనాలు, ఈ వాహనాల నుంచి వచ్చే ఆ పొగ వలన విషవాయువుగా మారిపోయింది. అందుకే భయంకరమైన రోగాలు, భయంకరమైన జబ్బులు, మనిషి ఆరోగ్యాన్ని తనకు తానే పాడు చేసుకుంటున్నాడు, ప్రకృతిని పాడు చేస్తున్నాడు. టెక్నాలజీ, ఆధునిక టెక్నాలజీ, మేమేదో సాధించాము మేమేదో సాధించాము అనుకుంటున్నారు, కానీ వారు తయారు చేసిన వాటి వలన వారి ప్రాణానికి ముప్పు అన్న సంగతి ఈ శాస్త్రవేత్తలైనా జ్ఞానం కలిగిన వారైనా ఆలోచించటం లేదు. ఈ పొగ ఇంత భయంకరంగా మారిపోయింది. ఇక మరో విషయాన్ని మనం వస్తే, మరో విషయాన్ని మనం ఆలోచించగలిగితే ప్రియులారా, ఈరోజు ఎన్నో వస్తువులు తయారు చేయడానికి ఫ్యాక్టరీలు, కంపెనీలు కట్టాడు మనిషి. ఈ ఫ్యాక్టరీల ద్వారా, కంపెనీల ద్వారా వెలువడే ఆ భయంకరమైన వాయువు ఏదైతే ఉందో, పొగ, విషవాయువు, ఆ పొగ ఆకాశంలోకి వెళ్ళటం వలన, అంతరిక్షంలో అది కలవటం వలన ఓజోన్ పొరకు భయంకరమైన తీవ్రత ఏర్పడింది. ఓజోన్ పొర చిల్లుపడింది. ఈ ఓజోన్ పొర దేవుడు ఎందుకు పెట్టాడు అంటే, సూర్యుడి నుండి మనకు మంచి మేలు జరగాలి అని. సూర్యుని నుండి వచ్చే ఆ సూర్య కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా పడితే మనిషి భూమి మీద బ్రతకలేడు అని, మనిషి మనుగడ కొనసాగించలేడు అని దేవుడు మనకు తగినంత వెలుతురు, వేడి, ఆ సూర్యుని నుంచి వచ్చే ఆ సూర్య కిరణాలు మనిషిపై పడాలని, మొక్కల మీద ఉండాలని మన కోసం ఆలోచించిన తండ్రి ఒక ఓజోన్ పొరను సూర్యునికి, ఆ సూర్య వెలుతురికి అడ్డంగా ఉంచాడు. కానీ ఈరోజు ఈ భయంకరమైన పొగ శూన్యంలో కల కలవటం వలన మనిషికి రక్షణ వలయంగా ఉన్న ఈ ఓజోన్ పొర అన్నది దెబ్బతినింది. దాని వలన భయంకరమైన రోగాలు, భయంకరమైన జబ్బులు కూడా మనుషులకు సంభవిస్తున్నాయి. దేవుడు చేసింది మంచిదే, దేవుడు చేసింది మంచిదే, కానీ మనిషి చెడిపోయాడు, ప్రకృతిని ఈరోజు చెడగొడుతున్నాడు. ఇది రెండు అయితే, ఇక మూడో విషయానికి వస్తే, దేవుడు సముద్రాలు మహాసముద్రాలను చేసినట్లుగా ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చదువుకుంటాం.
ఆ జలములు ఈ జలములు వేరుపరచగా అని చెప్పి ఆ జలముల మధ్య ఒక విశాలమును కలిగించాడు. అదే భూగ్రహము, మనము బ్రతికే ఆరిన నేల. ఆ జలములకేమో ఆకాశము ఆకాశమని, ఆకాశము క్రింది జలములకేమో సముద్రాలు అని, మహాసముద్రాలని పేర్లు పెట్టాడు. ఈ సముద్రాలలో ఉన్న చేపలు, జలచరములు మనకు ఆహారంగా మారాలని, ఎన్నో వందల వేల రుచులు కలిగిన చేపలు మనం తినాలి అని అనుభవించాలని దేవుడు అన్నీ మన మంచికే చేశాడు. కానీ ఈరోజు ఈ ఆధునిక టెక్నాలజీని బట్టి శాస్త్రరంగంలో ఉన్న శాస్త్రవేత్తలందరూ కూడా పెద్ద పెద్ద సిప్పులు, నీటిలో నడిచే ఓడలు తయారు చేశారు. ప్రపంచంలోని అతిపెద్ద సిప్పు, దాని పేరు ప్రపంచంలో ప్రపంచంలో పేరుగాంచిన సిప్ ఒకటి ఉందండి, టైటానిక్ షిప్. దాన్ని తయారు చేయడానికి ఎంతోమంది కార్మికులు పనిచేశారు, వేల మంది ఇంజనీర్లు పనిచేశారు, ఎలక్ట్రానిక్ కరెంటుకు సంబంధించిన వాళ్ళు పనిచేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ప్రపంచంలో ఈరోజు చూడండి, సముద్రాలలో ఎన్నో ఓడలు, షిప్పులు పరిగెత్తు మరి పరుగులు తీస్తున్నాయి, నీటి మీద నడుస్తున్నాయి. కానీ ప్రయాణానికి మంచిదనుకుంటున్నారు మనుషులు. బాగానే ఉంది నీటి మీద ప్రయాణం చేయడం, ఆనందంగా సంతోషంగా ఉంటుంది. కానీ దాని నుంచి వెలువడే ఇంధనము ద్వారా ఇంధనం దాని నుంచి వెలువడే ఇంధనం అన్నది నీటిలో కలవటం వలన, నీటిలో నీటి అశుభ్రంగా మారటం వలన అందులో ఉన్న జలచరములు అనగా చేపలు, అందులో సంచరించే అన్నీ కూడా నశించిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి. దీనికి గల కారణం ఎవరు? మనిషి. మనిషి తన స్వార్థం కోసం, స్వలాభం కోసం, తాను సంపాదించుకోవడం కోసం, తన వారికి కూడబెట్టడం కోసం ఎన్నో తయారు చేశాడు. కానీ చూడటానికి, ఆలోచించడానికి మంచిగానే కనపడుతుంది, ప్రయాణం కోసం కదండి అనవచ్చు. కానీ దాని నుంచి ఎంత ప్రమాదం ఉందో మనుషులకన్నది భవిష్యత్తు ముందు ఆలోచన చేయలేకపోయాడు మనిషి. ఎప్పుడు మనిషి ఆలోచనలు పడతాడు అంటే తాను చేసినది తన నెత్తి మీదకి వచ్చినప్పుడు, తాను చే చేసినది తన మీద తిరుగుబడినప్పుడు మనిషికి ఆలోచన వస్తుంది, ఎందుకు చేశానా నేను అని. గనుక ప్రతి విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. దేవుడు ప్రకృతిని, అందమైన ప్రకృతిని చేశాడు. రంగుల ప్రపంచం ఎంత అందంగా ఉంది చూడడానికి, కన్నులకు ఇంపుగా ఉంది. చెట్లు చూడగానే కలిగే ఆనందం వేరు, గాలి మనకు తగలగానే వచ్చే అనుభూతి వేరు, సముద్రాలు చూడగానే మనకు మనలో పుట్టే ఆ ఉల్లాసం వేరు, ఈ ప్రకృతిలో ఉండే రంగులు చూడగానే మనం సంతోషించే సంతోషం వేరు. ఎంతో ఆనందంగా సంతోషంగా ఈ రంగుల ప్రపంచాన్ని చూసి తనను స్మరించుకుంటూ, దేవా నువ్వు ఉన్నావా, నీవే చేసావా, నా కోసం చేసావా, నన్ను కన్నావా, అని తండ్రిని తెలుసుకోవడానికి దేవుడు ఎంతగానో ఆశతో చేశాడు. కానీ దేవుని ఆశ నిరాశ చేసి మనిషి ప్రకృతిని రోజు పాడు చేస్తున్నాడు. ప్రకృతి గతి తప్పే విధంగా చేశాడు. అందుకే యిర్మీయా గ్రంథంలో ఒక మాట చెప్పాడు, మీ పాపములే వాటి క్రమమును తప్పించిన అన్నాడు. ప్రకృతి గతి తప్పడానికి మనిషి చేసిన పాపం. మనిషి చేసిన పాపం ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం అనగా ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుని మాటను ధిక్కరించి ఈరోజు ఈ శాస్త్ర రంగం, ఈ శాస్త్ర ప్రపంచం తామేదో జ్ఞానులమని, మేము చేసిందే గొప్పదని ముందుకు వెళ్తున్నారు. కానీ దేవుని మాటను ధిక్కరించారు. దేవుడు ఒక క్రమంగా బ్రతకండి, సమస్తం మీకోసం ఉన్నాయి. ఏ ప్రయాణం కొరకు గుర్రాలు లేవా, గాడిదలు లేవా? ఎన్నో ఉన్నాయి. కానీ ఈరోజు మనిషి వాటిని చేశాడు. వాటి వలన ఎంతో ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆలోచించండి. ఇక మరో విషయాన్ని ఆలోచించగలిగితే ప్రకృతిలో పక్షులను దేవుడు చేశాడు. అందమైన పక్షులు, రంగురంగుల పక్షులు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో మనం కూడా చూస్తూ ఉంటాం, పక్షులు ఎంత బాగున్నాయి, చిలకలు, పిట్టలు, ఇంకా రకాలున్నాయి. జంతువుల్లో కుందేలు, ఎన్నో దుప్పిలు, జింకలు. వాటి చూడగానే కలిగే అనుభూతి వేరు. ఎంత అందంగా ఉన్నాయి, ఎంత చక్కటి రంగు. ఇలా రంగురంగులతో ఉన్న పక్షులు కూడా ఈరోజు సమసిపోతున్నాయి, కంటికి కనుమరుగైపోతున్నాయి. దేవుడి దయ వలన లాక్డౌన్ ఒక మూడు సంవత్సరాలు రావటం వలన ప్రకృతి చాలా మరలా తాను ముందున్న లేదా ఒక మంచి